హాయ్ అండి, సగ్గుబియ్యం వడియాలు భలే పువ్వుల్లాగా వస్తాయండి. ఎండతో పని లేదు, చక్కగా లోపల ఫ్యాన్ గాలి కిందనే పెట్టేసుకోవచ్చు. ఎండ రాని వాళ్ళు, అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తాయి వడియాలు. పెద్ద సగ్గుబియ్యం తీసుకోండి. ఇక్కడ అర కేజీ తీసుకున్నానండి నేను. ఒక బాక్స్ అయినవి శుభ్రంగా కడిగేసి మనం దేంతో తీసుకున్నామో దాంతో ఒక కప్పు నీళ్లు పోసేసి నైట్ అంతా నానబెట్టేయాలి. ఉదయానికి భలే మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి ఉడికించడానికి. మనం దేంతో సగ్గుబియ్యం తీసుకున్నామో దాంతోనే 7 కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఇందులో వేసేసుకోవాలి. మనం ఈ వడియాలు పెట్టడానికి 8 కప్పులు నీళ్ళు ఉపయోగపడతాయి. చక్కగా రుచికి సరిపడా సాల్ట్ వేసి వామ్ వేసేసుకోవాలి. ఈ వామ్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకుంటే మనకి 30 నిమిషాలకి భలే మెత్తగా ఉడికిపోతే సగ్గుబియ్యం. ఇలా గీత గీకాని గీత కలవకుండా ఉంటుంది, జిగురు వస్తుంది. స్టవ్ ఆపేసుకోవడమేనండి. బాగా చల్లారిన తర్వాత చక్కగా ఇలా వడియాలు పెట్టేసుకోవడమే. వేడివేడిగా ఉన్నప్పుడు పెట్టకూడదండి, కవర్ మీద పెడతాం కదా, కరిగిపోకుండా ఉంటుందన్నమాట. చల్లారిన తర్వాత నిదానంగా పెట్టుకుంటే మనకి చక్కగా ఫ్యాన్ గాలి కింద ఆరిపోతాయి. భలే బాగుంటే ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.